చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. మనం ముక్కామల గ్రామంలో ఉమ్మడివారి పాలెంలో అయితే ఉన్నాం. పల్లెల్లో గేదెలు ఉంటాయి ఇక్కడ. అలాంటి గేదెలు చాలా రోజుల తర్వాత కనుమరుగు అయిపోయి, అలాగే గేదెలు కళలో ఎలా కడగాలి ఏంటి అన్నది ఒకసారి మనం చూద్దాం, నేర్చుకుందాం. అసలు గేదెల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే గేదెలు కడిగేటప్పుడు చూడండి మీరు,
ఈ దిగిలు కూడా చేయకుండా అయ్యో దిగిలి
చూడండి కళలో ఇలాగా ఈ వాతావరణం అంతా కూడా ఓన్లీ పల్లెటూరులో మాత్రమే కనిపిస్తుంది మనకి.
ఆయన చెప్పాను పట్టున్నది పట్టున్నాను.
ఏమండి, ఎన్నాళ్ళ నుంచి గేదెలు మేపుతున్నారండి మీరు?
నారాయణ
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి అండి?
ఏండి పది సంవత్సరాలు పెట్టాం
పది సంవత్సరాల నుంచి అయితే గేదెలను అయితే పెంచుతున్నారని చెప్తున్నారు. మీ పేరు సార్?
రన్నింగ్ చేశారు.
ఏమండి మీరు, మీ పేరు?
పెరుమాళ వెంకట్రావు.
ఈయన కూడా పది సంవత్సరాల నుంచి అయితే గేదెలను అయితే పెంచడం అయితే జరుగుతుంది. వాటిని చాలా కేరింగ్గా తీసుకుని వాటిని ఈ కళల్లో కడుగుతారండి ఎప్పుడుని.
ఆగు.
మరి కాలంగా మరి ఇంకా కాలం మనకి.
ఆహా, చెప్తున్నారా? పాపం అయ్యే.